మనీ మీద మీకున్న నెగటివ్ థాట్స్ మరియు లిమిటింగ్ బిలీఫ్స్ని తీసేసి మీలో positive మనీ mindset ని పెంచడానికే ఈ powerful positive money mindset affirmations. ఈ affirmations ని మీరు ధ్యానం చేసేలాగా ఒక చోటు కూర్చుని విని మీరు చెప్పుకుంటూ ఉండవచ్చు, లేదంటే ఏ పని చేస్తూనైనా వింటూ చెప్పుకుంటూ ఉండవచ్చు. ఇలా రోజూ వినడం వల్ల మీలో ఉన్న నెగటివ్ థాట్స్, లిమిటింగ్ బిలీఫ్స్ అంతా వెళ్ళిపోతుంది మరియు మీలో positive మనీ mindset పెరుగుతుంది. ప్రారంభిద్దామా? My dear money, I'm sorry, please forgive me, thank you, I love you. ధనం నా జీవితంలో సులభంగా మరియు శ్రద్ధగా ప్రవహిస్తోంది. ధనం నా జీవితంలో సులభంగా మరియు శ్రద్ధగా ప్రవహిస్తోంది. My dear money, I'm sorry, please forgive me, thank you, I love you. నేను ఆర్థికంగా స్వతంత్రంగా ఉండటానికి అర్హుడిని. నేను ఆర్థికంగా స్వతంత్రంగా ఉండటానికి అర్హురాలిని. My dear money, I'm sorry, please forgive me, thank you, I love you. నేను అపార సంపదను ఆకర్షిస్తున్నాను. నేను అపార సంపదను ఆకర్షిస్తున్నాను. My dear money, I'm sorry, please forgive me, thank you, I love you. డబ్బు నన్ను ప్రేమతో, ఆనందంతో, శ్రద్ధతో చుట్టుముడుతోంది. డబ్బు నన్ను ప్రేమతో, ఆనందంతో, శ్రద్ధతో చుట్టుముడుతోంది. My dear money, I'm sorry, please forgive me, thank you, I love you. నేను డబ్బును ప్రేమిస్తున్నాను మరియు డబ్బు కూడా నన్ను ప్రేమిస్తోంది. నేను డబ్బును ప్రేమిస్తున్నాను మరియు డబ్బు కూడా నన్ను ప్రేమిస్తోంది. My dear money, I'm sorry, please forgive me, thank you, I love you. నా ఆర్థిక అవసరాలు సులభంగా తీరిపోతాయి. నా ఆర్థిక అవసరాలు సులభంగా తీరిపోతాయి. My dear money, I'm sorry, please forgive me, thank you, I love you.
నా మనస్సు ఐశ్వర్యభరిత ఆలోచనలకు తెరవబడింది. నా మనస్సు ఐశ్వర్యభరిత ఆలోచనలకు తెరవబడింది. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. ఈ రోజు నుంచి నా డబ్బు నమ్మకాల్ని మారుస్తున్నాను. ఈ రోజు నుంచి నా డబ్బు నమ్మకాల్ని మారుస్తున్నాను. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. డబ్బు నా జీవితంలో స్వేచ్ఛగా ప్రవహిస్తోంది. డబ్బు నా జీవితంలో స్వేచ్ఛగా ప్రవహిస్తోంది. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను కొత్త అవకాశాలను సులభంగా ఆకర్షిస్తున్నాను. నేను కొత్త అవకాశాలను సులభంగా ఆకర్షిస్తున్నాను. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను కష్టపడి సంపాదించాల్సిన అవసరం లేదు. అది సులభంగా నా దగ్గరకు వస్తుంది. నేను కష్టపడి సంపాదించాల్సిన అవసరం లేదు. అది సులభంగా నా దగ్గరకు వస్తుంది. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను డబ్బును తెలివిగా ఉపయోగించి మరింత సంపదను ఆకర్షిస్తాను. నేను డబ్బును తెలివిగా ఉపయోగించి మరింత సంపదను ఆకర్షిస్తాను. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను ఎల్లప్పుడూ ఆర్థికంగా సురక్షితంగా ఉన్నాను. నేను ఎల్లప్పుడూ ఆర్థికంగా సురక్షితంగా ఉన్నాను. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. డబ్బు నా జీవితంలో కొత్త అనుభవాలను తెస్తుంది. డబ్బు నా జీవితంలో కొత్త అనుభవాలను తెస్తుంది. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను సంపదను ఆస్వాదిస్తున్నాను మరియు దానిని అందరితో పంచుకుంటాను. నేను సంపదను ఆస్వాదిస్తున్నాను మరియు దానిని అందరితో పంచుకుంటాను.
My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను డబ్బుని గౌరవిస్తాను మరియు అది నా వైపు ప్రవహిస్తోంది. నేను డబ్బును గౌరవిస్తున్నాను మరియు అది నా వైపు ప్రవహిస్తోంది. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను ఎల్లప్పుడూ ఐశ్వర్య శక్తిలో ఉంటాను. నేను ఎల్లప్పుడూ ఐశ్వర్య శక్తిలో ఉంటాను. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా ఆర్థిక లక్ష్యాలను నేను సులభంగా సాధించగలను. నా ఆర్థిక లక్ష్యాలను నేను సులభంగా సాధించగలను. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. ఐశ్వర్యం నా సహజ స్థితి. ఐశ్వర్యం నా సహజ స్థితి. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. డబ్బు నా మిత్రుడు. అది ఎల్లప్పుడూ నన్ను మద్దతు ఇస్తుంది. డబ్బు నా మిత్రుడు. ఇది ఎల్లప్పుడూ నన్ను మద్దతు ఇస్తుంది. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను ధైర్యంగా ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటాను. నేను ధైర్యంగా ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటాను. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను ఎంత డబ్బు కోల్పోయినా అంతకన్నా ఎక్కువ సంపాదిస్తాను. నేను ఎంత డబ్బు కోల్పోయినా అంతకన్నా ఎక్కువ సంపాదిస్తాను. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా ఆర్థిక స్థితి రోజు రోజుకు మెరుగుపడుతోంది. నా ఆర్థిక స్థితి రోజు రోజుకు మెరుగుపడుతోంది.
My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను డబ్బును వృధా చేయను, దానిని తెలివిగా వినియోగిస్తాను. నేను డబ్బును వృధా చేయను, దానిని తెలివిగా ఉపయోగిస్తాను. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను సంపద దిశగా పయనిస్తున్నాను. నేను సంపద దిశగా పయనిస్తున్నాను. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను ఐశ్వర్యానికి అర్హుడిని. నేను ఐశ్వర్యానికి అర్హుడిని. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను భయపడకుండా డబ్బును స్వీకరిస్తున్నాను. నేను భయపడకుండా డబ్బును స్వీకరిస్తున్నాను. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. డబ్బు నా జీవిత పరిధిని విస్తరిస్తోంది. డబ్బు నా జీవిత పరిధిని విస్తరిస్తోంది. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా ఆలోచనలు ధనాత్మకంగా ఉన్నంతకాలం నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నా ఆలోచనలు ధనాత్మకంగా ఉన్నంతకాలం నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతోంది. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను సంపదను ఆకర్షిస్తున్నాను మరియు దానిని తెలివిగా పెట్టుబడి పెడతాను. నేను సంపదను ఆకర్షిస్తున్నాను మరియు దానిని తెలివిగా పెట్టుబడి పెడతాను. My dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. ధన్యవాదాలు.